గుడి మంతులారా, గుణవంతులారా, కూతుళ్ళ పెద్దలారా, గుణవంతులారా, అలనాటి కథలే విననాటి పెద్దలు అన్నారు, విననాటి కథలే విననాటి పెద్దలు అన్నారమ్మా. కథల మర్యాద మరి ఎట్లా ఉన్నది కాదే అమ్మా. అరే రే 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 రే, ఇవాళ ఇది ఒక కనుక రికార్డు డాన్స్ కాదు, వాళ్ళమ్మ కథ కాదు, అదిగో ఇది కనుక ఏం చిరంజీవి సినిమా కాదు. పూర్వకాలం అనుకుంటాం కల్లా తల్లి ఎవరైనా కట్టబట్టదే కథలై నిలిచినాయట. కథ పేరు కనుక నీవి దమయంతి కథ ఉన్నదే. అగో కథ పేరు కనుక నల్ల దమయంతి నల చక్రవర్తి కథ ఉన్నదమ్మా. కథ మర్యాద మరి ఎట్లా ఉన్నదే అమ్మా. రామ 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 రామ. ఎవరు రామో రామ రామ. అయ్యా వారు కూడా ఎలా అయ్యా నిత్తగిరి నగరమే రామ రామ. అయ్యా రాజులే వారు రామ రామ. రాజు నిట్టగిరి రామ రామ. అరే నిట్టగిరి నగర మేలేటి రాజు నిట్టగిరి మహారాజు అతని భార్య అడవిలో కందుదేవినమ్మ. రాజానికి రాజు దేశానికి కర్త 10 మంది ఎప్పుడు ప్రపంచ ధీరుడు. అగో ఎండి బంగారం ఎట్లాడుతుంది. అగో కనుక ఏమి చూస్తున్నామా చక్కని మెల్లరా చదువుకునే మంత్రులు కారాదు కనుక నిట్టగిరి మహారాజునమ్మ. 56 రాజాక రాజుల్లో పేరు పోయిన రాజు కనుకనే నిట్టగిరి మహారాజు. అడవిలో కందుదేవి తన భార్య. వాళ్ళ గర్భవాసమందు ఒక్కగానొక్క కొడుకు, కొడుకు పేరు కనుక చక్రవర్తినమ్మ. అయ్యా రామ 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 రామ. అరే ఒక కొడుకు ఉన్నాడమ్మా రామ రామ. అరే అడవిలో లేక బాయే రామ రామ. ఈ తల్లే కానీ కొడుకుల కనాల కోరిక తీరాలి, బిడ్డలు కనాలి, బ్రహ్మ తీరాలి, సత్యనాడు స్వామి కొడుకు ఉండాలి, వెనక వాళ్ళు ఏడో అడవిలో ఉండాలి. అడవిలో లేని సావు రావరా తమ్మిన సన్నాయి లేని పెళ్లి అయ్యరాదు. ఏ మారడే కానీ ఏ ఊరికి పోయినా ఏ పల్లె పోయినా అయ్యా నీది ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఎంత ధనం ఉన్నది, ఎంత డబ్బు ఉన్నది ఎవరు అడగబోరు. అయ్యా నీది కనుక నీ కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది, ఏ ఊరు ఏ పల్లె అంటారే అమ్మా.
కోట్ల డబ్బు సంపాదించిన సొంపల్నే ఉంటాయి కానీ కట్ట పెట్టినాడు మనగంట కాసుగా రాబోదమ్మా. లక్షల మాన సంపాదించిన లవల అన్నమే తింటాడు కానీ మెరుగు బంగారం అని మింగబోడమ్మా. రాజు నిత్తగిరి మారాజు ఆడవిల్ల కందుదేవి, అదిగో నాకు ఒక కొడుకున్న, నా కొడుకుతోటి బిడ్డ కావాలి. ఏ తల్లి కాని కొడుకులు కానీ కోరిక తీరాలి, బిడ్డలు కానీ భ్రమ తీరాలి. సచ్చినాడు సావి ఎప్పటికి ఉండాలి, వెనక మరి ఏడు నాలుగు వీళ్ళ ఉండాలి. కొడుకుతోడ బిడ్డ కావన్నాను ఆడవిల్ల కందుదేవి అమ్మా. మరి ఏడు లోయలలో ఉండంగా రాజు నిత్తగిరి మహారాజు సాలింప కండ కొట్టి సమయాన్ని కత్తిరి బంధు పెట్టుకున్నాడు. మగవాడి సెనుకుపోయినా సిలకపోయినా 10 మందిలో ఊపని పెత్తనం చేసిన ఆకడాలంటే ఇల్లు బాట పడతాడమ్మా. రాజము బంది పెట్టుకున్నాడు రాజు. అరే నందాన ఓ దైవ రాజా రామ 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 దేవ
అందుకే మీరు చేపలు ఎత్తలేరు నా కొడుకులారా. అర్థమైతారు ఎట్లా చేస్తారని.
అయ్యా వాడ వాడలెళ్ళినాడే రామ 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 వరి మేడలెళ్ళినాడే దేవ. ఏడు కోడలు సూర్యలోగిళ్ళు లోగిళ్ళ వేడికి రారాదు నిత్తగిరి మహారాజు రాను వచ్చనమ్మా. అయ్యా అయ్యయ్యో ఓ బామ ఓ బామ కందుదేవి, అయ్యయ్యో ఓ బామ
అయ్యయ్యో ఓ బామ ఓ బామ కందుదేవి, అయ్యయ్యో ఓ బామ
నీ భర్త నచ్చినాడే నలుగురు దిగలేవా, నీ భర్త నచ్చినాడే
నీ భర్త నచ్చినానే తలబోలు దిగలేవా, నీ భర్త నచ్చినానే.
బామా కందుదేవి. డోరు కాలం
డోర్ దిగాలంటే బాత్రూమ్ దా లాట్రూమ్ దా?
ఏ ఇంటి తలుపు తీయమన్నాను బిడ్డ.
ఇంటి తరపు చూసిన పొలగాళ్ళు గడ్డలు గడ్డలే ఉన్నారు, మంచిగా దంచిపారే.
చలో
రమా
ఉతారు శరణు ఉతారు వయమోకమో నీలవేణి దరకాలు తులసేర మహర్ష మామిల్వ తోటలు వల్ల కక్కయం శాదురునైనా అలనాటి కథలు వెలనాటి వెతలు వెలనాటి కథలు అలనాటి వెతలే. భారత భాగవతమ్మ స్వపరుణ మరి ఎట్లా ఉన్నదమ్మ? విద్యావంతులాల గుడివంతులాల కూర్చున్న పెద్దలాల గుణవంతులాల వినేది లోకులు వినేది లోకులు వినుడు జనలాలి పుణ్యక్షేత్రమైన లెక్కల మర్యాద మరి ఎట్లా ఉండంగా, దేవతల మర్యాద మరి ఎట్లా ఉండంగా, ఇదే కథ మర్యాద మరి ఎట్లా ఉన్నదా దేవి మాయమ్మ. నిత్తగిరి నగరం వేలే రాజు నిత్తగిరి మహారాజు నిత్తగిరి మహారాజు వారి ఆడపిల్ల బాల కంచుదేవి ఒక కొడుకును కన్నది. కొడుకు పేరు రాజే చక్రవర్తి. 17 రోజులలో ఉండగా రాజు వచ్చి పేరు పెట్టి పిలిచినప్పుడు నా భర్త వచ్చిండా అని చెంబుతోని నీళ్ళు చేత మంగళార్తి పట్టుకొని భర్త వేడికి పోతారా అని అయ్యా అమ్మవారి కంచుదేవి సర్వ మంగళం రామ సీత రామ రామ దేవ రామ
మంగళం రామ సీత రామ రామ చక్కని తల్లి బయలుదేరిన దేవరామ.
మంగళం రామ సీత రామ రామ.
జంపు జమ లక్కు తప్ప ఆడే నా లబ్బరి బొమ్మ.
చక్కని తల్లి బయలు వెళ్ళరా దేవారామ.
మంగళం రామ సీత రామ రామ చక్కని తల్లి బయలుదేరిన దేవరామ.
తల్లి కూడా బయలువెళ్ళి నాది రామ రామ, నేను కూడా బయలువెళ్ళి నాది దేవారామ.
తల్లి కూడా బయలుదేరినది రామ రామ, నేను కూడా బయలుదేరినది దేవరామ.
12 గుంజలాది రామ రామ, గబాల పందిరమ్మ దేవారామ.
12 కొండలది రామ రామ, రామ రామ దేవరామ.
భరతమున రామ రామ, బాలరానే వచ్చినది దేవారామ.
అయ్యో ఉన్న వేడి కదా రామ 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 దేవరామ.
నల్లని వచ్చి 5 నిమిషాలు కాలేదు నాయో.
అవ్వా లేపకు మెయిన్ రోడ్డుకున్న చెట్లు మరి సమానం పడుతుంది.
అట్లా కాదు బిడ్డ, ఇది పట్టు దోత తప్ప అంచనాలు అని లావడతని మీదికి.
కాదా? లేవటకు లేవటకు. నువ్వు భార్య కదా, నేను భర్తను కదా. ఏ ఆడు సిరికైనా 16 ఏళ్ళ దాకా సర్వస్వ పూజ, 16 ఏళ్ళు అయిపోయినాక భర్త పూజ మొట్టమొదటి భగవంతుని పూజ తర్వాత నమ్మ.
ప్రతి రోజు నీ కాళ్ళు కడుగుతా, నీ కాళ్ళు ఒక్కన ఇరుగేమన్నాడు కడిగేమన్నాడు కూలి కుప్పు పడేనాయి.
రోజు తినాలా కూడి తింటానా, ఉప్పు గారు చెత్త ఊరుతుంది కానీ ఇనుమనుకున్నావా కట్టే అనుకున్నావా భగవంతుని ఇచ్చిన తోలుకాలు కాదమ్మా ఇవి.
ఏం తింటా ఉప్పు కారం చేసేస్తా. ఇప్పుడు 15 రోజులే పప్పు చారే తినబడుతుంది, ఇంకా 15 రోజులు కావాలి నీకు.
శ్రావణం కదా ఇప్పుడు తింటావా? ఎట్లున్నారు?
ఈ రోజు నీ కాళ్ళు కడుగుతాను, ఒక్కనాడు కాళ్ళు పడ ఇరుగా కరిగా కూలి కుప్పడయాయే.
మా కాళ్ళు అరువుని కడిగితే అరువుని ఎక్కడ చూసినామమ్మా?
ఇప్పుడు మనం రాంగ చూసిన ముద్రా బస్సుల కాళ్ళకి వెళ్ళి చేతులకి వెళ్ళి వాళ్ళకి అది రోగం వచ్చింది.
పూర్వ జన్మలో ఎవరే పాపం చేసుకున్నారో ఈ జన్మన 10 మందితో స్త్రీ అనిపించుకొని తిరుమన్నాడు. తెలిసిన వానికి ఇక్కడ దివ్యవాని తెలియవానికి కుట్టాది రోగం అన్నారు.
ఆ రోగం నీకు వచ్చిన ఒడిసిపోవునా.
ఆ రోగం పాడబడ నాకత్తే నీకేం అలకగా అవుతుందమ్మా?
ఆ రోగం వచ్చిందనుకో ఇక నీకు కాన బంద్, సీన బంధు, ఆల్రౌండర్ బంద్.
అంతే.
ఆ రోగం వచ్చిందనుకో ఇక నీ మంచం తీసుకుపోయి పరటి షాప్ అవతలేదు.
షాప్ పెట్టు, షాపులే రాదు మంచం తీసుకో.
ఆ షాప్ నీ అవ్వదా?
నవ్వుతుందా పోతుంది.
నీ అవ్వదా? నీ అవ్వగారు దిగిపోవద్దు. అయ్యో రాముడో రామన్నారా పాదం కడిగినాది, కుర్రలకు చూసినాది, ఎడమ పాదం కడిగినాది, అమ్మా ఎడమ కుర్రలకు చూసినాది. అయ్యవతీని సారమ్మా, అయ్యవతీని తీనాది నాదారాయే నా ప్రాణేనాదో. ఏడేడు భూమి ఆడదమ్మా అని ఆ పాకుండాలాట. అమ్మవారు వీడు భర్తను తీసుకుపోయి లోయిళ్ళకి వచ్చింది, ఆకలికి ఇచ్చింది ఆవుల మజ్జిగ, దూపలకి ఇచ్చింది దూడల మజ్జిగ, చల్ల మజ్జిగ ఇచ్చింది, భర్తను సంతోషపెట్టింది.
భార్య ముఖం చూసింది బామా కంతుదేవి రోజన రోజు కిలకిల కిలకిల నవ్వుకుంటా 7 లోయలలో ఉండేది. సిరికల ముఖం చిన్న మొత్తుకున్నా, అవసరం ముఖం అలగబోతుకున్నాం, కడగల్ల ముఖము కలిసిన ఏసుకున్నామమ్మ. భార్య కట్టమత్తే భర్త, భర్త కట్టమత్తే భార్య, భార్య భర్తల చక్కదనం ఉంటే ఇతర లోకులు ఎవరు చెప్పగలగలేరన్నారమ్మ. గతికి లేని సంసారం వెళ్ళదీయచ్చు కానీ శుద్ధి కలవని సంసారం యాది అంట వెళ్ళదీయలేదమ్మా.
సత్తులోన తీయ మంటలోన మెలగది, మత్తులోన తీయ సత్తులోన మెలగది. సమరతోని ఒత్తికి బలమన్నారు, ఒత్తితోని సమర బలమన్నారు. ఆ సమర ఒత్తి ఏకమైతే ఆడ దీపం వెలుగుతుంది. ఒత్తి లేకపోయినా సమర ఏమి ఇయ్యలేదు, సమర లేకపోయినా ఒత్తి ఏమి ఇయ్యలేదు. ఆ ఒత్తి సమరకి ఎట్లా అనుబంధమో ఆ సంసారానికి భార్య భర్తలకు అట్లా అనుబంధం అన్నారు. కోట్ల డబ్బు లక్షల ఆస్తి ఉన్నది. మన గర్భవాసం ఒక్కగాను ఒక్క కొడుకు, కొడుకు పేరు రాజా చక్రవర్తి అని 5 ఏళ్ల కొడుకు నాని కలిగరేవి బల్లాల వేసిన అమ్మ. ఇలా ఎవరు ఏమన్నారు ఏ బాబో అరే మగవారా మగవారా ఓ బామా బామా మగవారా చిన్నదానా చిరికారా యువతిల్లా అవసారా నువ్వగా ఓదివా ఓ బామా బామా నమస్కారా మగవాయనా. చిరికల మకం వచ్చుకున్నాం, అవసరం మకాలుగా వచ్చుకున్నాం, కడకల్ల ముఖం కడసల్ల చేసుకున్నాం. బామ్మ ఇప్పటికప్పటికన్నారు. చేసుకున్న భర్త మంచుడైతే అది అవని మర్చిపోతుంది, అయ్యని మర్చిపోతుంది, అవగారి ఇల్లుతో మరిపించుకుంటాడు. ఒకవేళ తాగోతో తిరిగిపోతో కోపంలో కొట్టినా తిట్టినా నెగిరెత్తే అడిగారు అవ్వయ్య అది కట్టడమ్మ. భార్య ఉన్నప్పుడే భర్తకు సుఖభాగ్యం, భర్త ఉన్నప్పుడే భార్యకు సుఖభాగ్యం అన్నారు. అరే మతులున్నా మతులున్నా నాతోని చెప్పవా ఓ బామా బామా మతులున్నా మాటలైనా బామా కందుదేవి ఎవరు ఏమన్నారమ్మా?
అమ్మవారి కంచుదేవి, ఆమె కంచుదేవి మనకు లక్షల డబ్బు ఉన్నది, కోట్ల ఆస్తి ఉన్నది, ఏటి విని ఎడ్ల మంద పాటు విన బర్ల మంద గుజుగుచ్చరాండి గుర్రాలు శోభలమ్మ. కందిగడ్డ గుమ్ముల్లా కనక మెరుతుంది రాజ్యాల చక్రవర్తివి, ఇంటికి ఇల్లాలివి బామ. ఆలివాళ్ళు భగవాన్లు నీలి పాలివాళ్ళు నిజమైన బాంధవులు నిన్ను ఎవరు ఏమన్నారు, నాకు మాత్రం అవ్వయ్యలేరు, నీకు నీ అవ్వయ్యలేరు.
అనవార కల్ల నాద భర్త కట్ట మధ్య భార్య అన్నారు, భార్య కట్ట మధ్య భర్త అన్నారు, సతికి పతి అన్నారు, పతికి సతి అన్నారు. అనరాదు వడ్డీ మాట వినరాదు చెవుల దూర నన్ను ఎవరు ఏమనలేదు నాదా. నేను ఒక్క కొడుకును కన్ననాదు, ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్య కాదు, ఒక్క దేవసం కాదు, ఒక్క కన్న కన్న కాదు. నేను ఒక్క కొడుకును కన్ననేనాదు. నాదా ప్రాణనాథ
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా నీకన్నా ఎక్కువ ఓ నాదా
నీకన్నా ఎక్కువ ఓ నాదా,
నాకు ఎవ్వరు లేరు ఓ
నాకు ఏ వారు లేరే ఓ నాదా,
నాదా, నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాకన్నా ఎక్కువ ఓ నాదా,
నాదా నీకు ఎవ్వరు లేరు.
నీకు ఏ వారు లేరే ఓ నాదా,
నేను ఒక్క కొడుకును కన్నా ఓ నాదా,
ఒక్క కొడుకును అన్నా ఓ నాదా,
నా కొడుకు చక్రవర్తి మహారాజు.
మన కొడుకు చక్రవర్తి మహారాజు.
ఇప్పటికైనా అప్పటికైనా మన ఒక్క కొడుకు నాదు. అయితే మంచోడన్న అవుతాడు, అయితే లంగన్న అవుతాడు నాదు. మనకు ఒక్క కొడుకు ఉన్నాడు కానీ కొడుకు తోడ ఇంకో కొడుకు లేడు, ఓ బిడ్డ లేదు నాదు. అమ్మా నారాయణుడు,
నారాయణుడా నారాయణ,
మనకు ఒక్క కొడుకు ఉంటే ఓ నాదా,
మనకొక్క కొడుకు ఉంటే ఓ నాదా,
ఈ కొడుకు తోడ ఇంకో కొడుకు ఉంటే అన్న కట్టమతే తమ్ముడు అన్నారు, తమ్ముని కట్టమతే అన్నారు. అన్నదమ్ముల దంట అన్నదమ్ముల ప్రేమ కొట్టుకున్న తిట్టుకున్న ఓ నాడుగా పోద ఓ నాడు కలిసి ఉంటారు. అది కాకున్నా గాని నాదు మనకు ఒక్క కొడుకున్నందుకు కొడుకు తోడ మనకొక్క బిడ్డ ఉంటే ఏ మనిషి కానీ సావుకి లేత కాదు ముదురు కాదంటారు. రేపటి కళ్ళ రాదు. ఏ మనిషి కానీ ఇవాళ ఇంట్లో అన్నారు, రేపు మంచి అన్నారు. ఇవాళకి ఈ టైంకు భూమి మీద ఉండొచ్చు, రేపుకి ఈ టైంకు అడవిలా ఇల్లు కట్టుకోవచ్చు. మనిషి జీవి చేస్తుంటదంటే నాదే ఈ కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు. మనిషి ఎన్నడు ఉంటాడో ఎన్నడు చెల్లిపోతాడో మనకు తెలియదు. నాదా అయ్యో మనములా తెల్లనాడు మనము చచ్చిన నాడు మన కొడుకు అగో ముందడ కుండ పట్టి అగ్గి పట్టి ధర్మంగా దానం చేస్తాడు. కొడుకు లంగైన దొంగ అయిన 66 రాజ్యాల మీద ఉన్నగాని అవ్వయ్య చచ్చిపోయిందంటే గిరగిర ఉరికొచ్చి అమ్మా నీ ప్రాణం వేయిందా, నాయనా నీ ప్రాణం వేయిందా అని కడుపులో ఎంత సద ఉన్న కాళ్ళ దందలగా పెట్టుకొని అల్లదల్లనే కుళ్ళుతాడయ్యా. మనకు కావాలమయ్య కొడుకున్నాడు కానీ నాలో మనకొక్క బిడ్డ ఉంటే రేపటి కళ్ళం అమ్మని పెంచది ఆడవిల్ల. ఆడోళ్లకు ఎంతైనా ఆడవిల్ల ఉండాలి. కన్న తండ్రికేమో కొడుకు ఉండాలని ఆరాట ఉంటదయ్యా. అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా,
మనకొక బిడ్డ ఉంటే ఓనాదా,
మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా.
మనకొక బిడ్డ ఉంటే ఓనాదా.
ఆడవిల్లతోని ఏమన్నారు, ఆడవిల్లలతోని కయ్యమన్నారు, ఆడవిల్లతోని రాకటన్నారు, ఆడవిల్లతోని పోకటన్నారు, ఆడవిల్లతోనే సుట్రికం, ఆడవిల్లతోనే సృష్టి ఏర్పడుతుందా. నా బిడ్డను చదువుకొని పెంచుకొని పెద్ద చేసి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.